చిత్తూరు జిల్లా కుప్పం మండలం పైపాల్యం గ్రామానికి చెందిన చంద్రమ్మ గత 10 సంవత్సరాలుగా కుప్పంలో నివసిస్తుంది. తన తోబుట్టిన అన్న ఆస్తులన్నీ కాజేయడానికి గ్రామ పెద్దలు సైతం అతనితో కుమ్మక్కయ్యారని, న్యాయం కోసం గ్రామ పెద్దల దగ్గరికి వెళ్లారు. వారు 10 లక్షల రూపాయలు అడుగుతున్నారని చంద్రమ్మ ఆవేదన వ్యక్తం చేస్తుంది. పోలీసులను సంప్రదించిన ప్రయోజనం లేకపోవడంతో గాంధీ విగ్రహం ఎదుట నిరసన చేపట్టానని చంద్రమ్మ చెబుతోంది. కాగా పోలీసులు గాంధీ విగ్రహం ఎదుట నిరసన చేపడుతున్న చంద్రమ్మకు నచ్చజెప్పి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
ఇచ్చినావు నువ్వు పోనీ?
లేదు, మాట్లాడిస్తున్నాను.
మళ్ళీ నువ్వు కంప్లైంట్ ఇవ్వకుండానే నువ్వు ఈడికి వచ్చి కూర్చుంటే ఎట్లమ్మా? పోలీస్ స్టేషన్ కదా పోదమ్మా, ఎస్ఐకి చెప్పి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మాట్లాడితే మళ్ళీ నీకేమన్నా న్యాయం జరుగుతుందా లేదా అనేది చూడాలి. కానీ నువ్వు ఏమి ఇవ్వకుండా నువ్వు ఈడ వచ్చి కూర్చుంటే ఎట్లా?
మాట్లాడి చూస్తున్నాను. ఆ రాజ్యం
సమస్య అయితే చెప్తాం కదమ్మా.
నేను నా ఊరికి పోయి 12 ఏళ్ళు అయ్యా. నా ఊరికే నన్ను చేర్చలేదు. ఎస్పీ రోడ్లో ఉన్నాను నేను. అక్కడ వచ్చి నన్ను ఏమేమో చేస్తారు మనుషులు ఇడిచి.
కంప్లైంట్ ఇచ్చినా కదా, ఇంకా చెప్తే కదా మాట్లాడేది మేము. నువ్వు నడి రోడ్లో కూర్చుంటే ఎట్లా?
10 మంది వస్తే న్యాయం చేస్తే
నువ్వు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మాట్లాడతాము. లై, నువ్వు కంప్లైంట్ ఇవ్వకుండా ఇక్కడ కూర్చుంటే ఏం చేసేది మేము? ఆ బట్టతే
జనాలంతా ఇట్లా చేస్తారు.
నువ్వు బట్టతే పోనీ, బట్ట తీసి లై పోదాము, స్టేషన్ పోదాం లై.
అవమానిస్తారు.
కూర్చుంటే ఎట్లా? పదహైదు నిమిషాలు రోడ్లో కూర్చుంటే అయిపోతుందా నీ సమస్య?
నా ఊరు పైపాలెము నా ఊరు. నేను 10 సంవత్సరం అయింది ఊరు ఇడిచి. నేను కుప్పంలో ఎస్పీ రోడ్లు ఉండాను. ఉండకుండా వచ్చి మనుషులు ఇడిచి నన్ను ఏమేమో చేస్తూ ఉండారు లోపలే. నేను ఆస్తి పాస్తి అంతా ఇడిచేసి వచ్చేసినాను భయపడి, వాళ్ళకి భయపడి. ఇప్పుడు వాళ్ళు నాకు న్యాయం చేయంటే వాళ్ళు 10 లక్షలు 20 లక్షలు ఇయ్యి అంటారు. నేను ఎక్కడి నుంచి ఇయ్యాలా? నేను అందుకోసము నేను ఇక్కడ వాళ్ళే ఊరు వాళ్ళు.
అది చెప్పు, అది చెప్పాల.
ఊరు వాళ్ళు ఏ మాట పైన ఉండారు.
చెప్పు.
మాకని ఎవరు మాట్లాడలేదు, మాకు సొంతగాలే లేదు.
పేరు?
వాళ్ళ పేరు అంతా నాకు తెలియదు. నన్ను ఇంత చేసింది రామలింగుడు అనే ఆయనే. ఈ పార్టీ ఇద్దరు ఆ పార్టీ ఇద్దరు చేసుకొని మమ్మల్ని నాశనం చేస్తాడు. నా మొగుడు చచ్చిపోయినాక నాకు ఎవరు లేదు. నేనే ఉంటాను, అనాదిగా ఉంటాను. అక్కడక్కడ పండుకుంటాను రోడ్డు పైన నేను.
ఆయన పేరు?
నా పేరు చంద్రమ్మ. మా ఆయన చనిపోయా, ఎవరు లేదు నాకు. కొడుకు చచ్చిపోయా, ఓ కొడుకున్నాడు, అంటే ఎవరు లేదు.